నమస్తే అండి. మన సాధారణంగా వాడని పడవ ఒకటి ఉందండి. దీనికి అడుగున చిల్లు పడిపోయింది. ఆ పడవను వాడట్లేదు. మనం ఈ విధంగా పశువుల ఎరువుని ఏం చేస్తున్నామంటే ఈ విధంగా దీంట్లో వేసుకుంటున్నాం. వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇదంతా ఎరువు కింద తయారైంది. ఎరువు కింద తయారయ్యేటప్పటికి కోళ్ళకి పురుగు దొరుకుతుంది. ఈ విధంగా దూసుకు తింటూ ఉంటున్నాయి. కోడి ఈ విధంగా పురుగు దొరికే కొద్దీ దూసుకు తింటూ ఉంటుందండి. కోడి బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మంచి పోషకాలు గల మేత దొరుకుతూ ఉంటుంది. ఇందులో పురుగు లార్వా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి అది. ఇప్పటిదాకా ఇంకా 2-3 పెట్టలు దూసినట్టున్నాయి, అన్నీ వెళ్ళిపోయినాయి. ఇది ప్రస్తుతానికి ఇంకా దూస్తుంటుంది. నిన్న మొన్న విపరీతంగా కొద్దిగా అంటే భారీ వర్షాలు ఏం కాదు, ఆపలేకుండా చినుకులు చినుకులు పడతానే ఉన్నాయి. దానివల్ల చెమ్మ వల్ల పురుగు కింద నుంచి పైకి వచ్చేసినట్టుంది ఎక్కువ. ఇప్పుడు పురుగు దొరుకుతుంది బాగా. ఏ విధంగా ఎరువుని మనం పోగుల కింద వేసుకుని దీన్ని చెమ్మ చేసుకుంటూ ఉంటే కనుక ఎక్కువ పురుగు దొరుకుతూ ఉంటుందండి. మన పెద్ద కోళ్ళ కంటే కూడా చిన్న పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది ఇది. చిన్న కోడి పిల్లలు బాగా ఎరుగు తింటూ ఉంటాయి. అయితే ఇక్కడ కొద్దిగా దూరం అవ్వడం వల్ల పక్క నుంచి పిల్లల కోళ్ళకి ఇటు రావట్లా, పెద్ద ఎరువు దూసుతుంటున్నాయి. చిన్న ఏమో పాక దగ్గరలో పశువులు ఎరువు ఉంటే దాంట్లో దూసుకు తింటున్నాయి. నేను ఈ రోజుల్లో డ్యాగ్ ఉండేదండి నా దగ్గర, దాన్ని పడిన పిల్ల సేమ్ దానికిలా పడిపోయింది. ఇవి రెండు ఒకే గూడండి. పాపం దాని చిన్నప్పుడు ఏదో కరిసింది, అప్పటి నుంచి పాపం తరిగ్గా ఉంటుందండి మేత. అది ఒక్కొక్క రోజు కొద్దిగా యాక్టివ్గా ఉంటుంది, ఒక్కొక్క రోజు డల్గా ఉంటుంది. మరి అది ఏం కరిసిందో తెలీదు, ఆ కాటు వల్ల అనుకుంటా పిల్ల బాగా వీక్ అయింది. ఇది ఎక్కడుందో చూసుకుని మేత ఉందా లేదా అని గమనించుకుని మేత పెట్టుకుంటూ ఉండాలి. కానీ అన్నింటినీ పుడుతుందండి ఇది, కూతంత ఉన్నా కానీ అన్నిటి మీదకి దెబ్బలాడికి వెళ్తుంది. పచ్చకాకి పిల్లను నల్లబొట్టులు సేతువండి, రెండు ఒకే గూట్లో, ఒక్కో గూట్లో పిల్లలు. నేను వీడియో తీస్తున్నానని వెళ్ళిపోతున్నాను రెండు కూడా. అది ముందు దూకేసింది. ఇది దిగేదాం అనుకుంది కానీ ఎందుకు ఆగింది మళ్ళీ. ఈ గిన్నె కోళ్ళు మట్టుకు బయటకు వదలట్లేదండి, అసలు పుంజులను మట్టుకు ఉంచనివ్వట్లేదు, అసలు బెదర కొట్టేతని. అందువల్ల ఈ రెండు పోతులన్నీ కాబట్టి ఒక పెట్ట ఆడది ఎక్కడన్నా దొరికితే తీసుకోవాలి, అది తెచ్చే వరకు కూడా వదలను. ఆడది ఉంటే కనుక మొత్తం మూడు కలిపి కానీ లేకపోతే రెండు ఆడే ఒక పోతున్నా మనం దూరంగా ఆడది మేసుకుంటూ వెళ్ళిపోద్ది కాబట్టి దాని వెనకాల పడి ఇవి వెళ్ళిపోతాయి. ఇవి రెండు మేలు అయ్యేటప్పటికి ఏం చేస్తున్నాయి అంటే కోళ్ళని ఇంత లెక్కలో తిరుగుతా కోడి పుంజులన్నింటినీ పొడి చేస్తున్నాయి. కాకి డాగండి, పచ్చకాకి. ఈ మొత్తం 5 పుంజు పిల్లలండి. ఇవి గూడు 9 పిల్లలు అయితే 4 పెట్టలు 5 పుంజు పిల్లలు.
ఈ 5 పిల్లలు ఒక పుంజు పిల్ల అయితే అసలు వీటిల్లో ఉండదు. మిగతా వేరే గూళ్ళలో 9 పిల్లలు ఉన్నాయి. 6 పుంజు పిల్లలు, 3 పెట్టలు వాటిల్లోకి వెళ్ళిపోద్ది. అది అసలు వీటిలో కలవదు. అంటే ఒకసారి వీటిలో కలబడుకుని అది ఎడంకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి బెదిరి అటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ పెట్ట పిల్లలు కూడా అదే వాటిలో అదేనండి. కొత్త ఒడ్డు తగులుతున్నాయి కాబట్టి పెట్టల గుడ్లు బాగానే పెడుతున్నాయండి. ఇప్పుడు కొత్త గడ్డి వచ్చింది, ఒడ్డు తగులుతున్నాయి కాబట్టి గుడ్లు బాగా పెడుతున్నాయి. పెట్టల ఇంచుమించు గుడ్లకు వచ్చేసినాయి. కొత్త ఒడ్డు తగిలేటప్పటికి కోళ్ళు గుడ్లు బాగా పెడతాయండి. అదేవిధంగా జబ్బులు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ. అందువల్ల జాగ్రత్తగా మీ తక్కువ మోతాదులో వేసుకుని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. మేత పట్టులో సగం కంటే తక్కువే కొత్త ఒడ్డు ఉండేటట్టు చూసుకోండి అండి. అంతకు మించి ఎక్కువ వడ్డు అయితే మేత అరుగుదల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మిగతా మేత మీరు ఏదన్నా సజ్జలు కానీ పాత ఒడ్డు కానీ ఏదన్నా ఇచ్చుకుంటూ ఉండండి. ఇంకేమీ మేత ఇచ్చుకోలేదంటే మీరు అసలు మేతలు వేయొద్దండి. అది తిన్న సగం మేత సరిపోద్ది. మేత పట్ట నిండా కనుక కొత్త ఒడ్డు అయినట్లయితే కనుక కోళ్ళలో చాలా రకమైన ఆరోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది పిల్లని పూర్తిగా వదిలేసిందండి. ఆ సేతువ పెట్ట దగ్గరికి వెళ్ళిపోతుంది ఆ పిల్ల. ఇది గుడ్లు పెట్టేస్తుంది. ఇక ఆ పిల్ల దీని దగ్గర రావట్లేదు. సేతువ పెట్ట దగ్గర రెండు పిల్లలు ఉన్నాయి కదా, ఆ పిల్లలతో పాటు తిరుగుతుంది. ఇంకేంటండి, సేతువ పెట్టతో పాటు తిరుగుతుంది. ఈ పిల్ల దాంది. ఏమన్నా బయటకు కుక్కలు వస్తే ఇక్కడ ప్రమాదం అండి. ఇది ఇక్కడ పక్క కుక్క అండి, పిల్లలు అయినింది. ఇది కూడా మన కోళ్ళ కాపలా ఉంటుంది. ఏమన్నా వచ్చినప్పుడు బెదరేయడం మరగడం చేస్తూ ఉంటుంది. పాక దగ్గరలో ఉన్న పశువుల ఎరువులు ఈ విధంగా కోడి పిల్లలు ఎరుగు తింటూ ఉంటాయండి. మనకు పశువుల ఎరువు ఉండడం వల్ల కోడి పిల్లలకి అనేవి మంచి పోషకాలు లభిస్తూ ఉంటాయండి. అందువల్ల మీరు ఎప్పుడైనా సరే మకా మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఆవును మట్టుకి తెచ్చుకోండి. కనీసం మీరు పెద్ద ఆవును పోషించలేకపోతే చిన్న ఆవు దూడనైనా, పాలు వదిలేసిన ఆవు దూడ ఉంటుంది కదా, అదైనా తెచ్చుకున్నట్లయితే దాని ఎరువు కానీ, అది తినగా మిగిలిన గడ్డి కానీ అది చాలా వరకు మనకి ఉపయోగపడుతూ ఉంటుంది కోడి పిల్లలకి మేత కింద. అదేవిధంగా గోమూత్రం, గోమయం అనేవి మనకి శానిటైజర్ కింద పనిచేస్తూ ఉంటాయండి. మనం మెడిసిన్కి వాడే ఖర్చులో కొంత భాగం ఆవు కేటాయించినట్లయితే చాలా మట్టుకు మెడిసిన్ వాడకుండా మన ఆవు ద్వారా గోమూత్రం, గోమయం పొందవచ్చు. పశువుల ఎరువు ద్వారా కోడి పిల్లలకి మేత అందుతుంది. అదేవిధంగా వాతావరణం కూడా బాగుంటుందండి ఆవు ఉండడం వల్ల. అందువల్ల కోళ్ళు మేపాలనుకున్న వాళ్ళు, కోళ్ళు మకాలు మెయింటైన్ చేసేవాళ్ళు ఆవు ఉండే విధంగా ఖచ్చితంగా చూసుకోండి. పొద్దుటే ఇక్కడ కొద్దిగా వేసి ఉంచుతానండి చెత్త అది, దానివల్ల పిల్లలు ఇక్కడ మేత ఉంటాయి.
చూడండి నీళ్ళలోకి వెళ్తాడండి, అటు వెళ్తున్నాడు చూడండి, తోకాడించుకుంటూ వెళ్తున్నాడు. ఏదైనా పొడిసిందంటే దాన్ని కాపలా కాయలేకపోతున్నాను. చూడండి నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. అన్నీ బాతుపిల్లలు అయితే పర్వాలేదు, కానీ కోడి పిల్లలు ఇలా బాతుపిల్లలు ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అండి మనకి. ఇవి పైన ఉంటా ఉంటే అవి నీళ్ళ కోసం వెళ్తూ ఉంటాయి. అదే మొత్తం బాతుపిల్లలు వేసుకుంటే మనం బాతుపిల్లలన్నీ నీళ్ళలో ఉంటాయి, కోడి వారణ మేత ఉంటుంది. ఇలా సింగిల్ పిల్ల అయినప్పుడు కానీ తక్కువ పిల్లలు కోడి పిల్లలు ఇవి మిక్స్ చేసుకున్నప్పుడు మనకి ఇది ఇబ్బంది. మరి పరిగెత్తుకొచ్చేస్తుంది ఏదో శబ్దం వచ్చేటప్పటికి. వాయిస్ అని పడుతుంది, పెద్దగా వెళ్తుంది. ఆడపిల్ల అండి ఇది. వెళ్తుంది వస్తుంది, వెళ్తుంది వస్తుంది నీళ్ళ కోసం. ఇవి వచ్చేసిందండి. మళ్ళీ కూసేపు నుంచి ఉంటుంది, మళ్ళీ నీళ్ళ కోసం వెళ్ళిపోతూ ఉంటుంది. వెనకాల చక్క తోక ఊపుకుంటూ నడుతూ ఉంటాయండి బాతు పిల్లలు చిన్నప్పుడు, చాలా ముద్దుగా ఉంటాయి. మళ్ళీ వెళ్ళిపోతుంది నీళ్ళకి, వెళ్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది. ఏదైనా పురుగు దొరికితే ఎరుగు తింటూ ఉంటుంది. బాతుపిల్లని వదలని చెప్పి మటుకు దీన్ని కట్టేసి ఉంచుతున్నానండి. ఆ బాతుపిల్లని ఎక్కడ పెట్టేద్దాం భయం వేస్తుంది. ఇక 9 పిల్లల్లో పెట్టండి, క్రాస్ అయింది, గుడ్డు పెడుతుంది ఇప్పుడు ఈ పెట్ట. 4 పెట్టలు ఒక పెట్ట రెడీ అయింది. లార్వా తయారైన తర్వాత నేలలోకి వెళ్ళిపోతూ ఉంటుందండి. కోడి దువ్వే కొద్దీ బయటపడుతూ ఉంటుంది. ఈ విధంగా లార్వా తగిలే కొద్దీ కోడి ఎక్కువ దువ్వుతూ ఉంటుంది. టోటల్ బాడీ కదులుతుంది, బాడీ మొత్తం ఎక్సర్సైజ్ అవుతుంది, కోడి అనేది ఆరోగ్యంగా ఉంటుంది. కండరాలు మొత్తం కదులుతూ ఉంటాయి.